Welcome to Aaryan farms. అయితే ఈ వీడియోలో ఏంటంటే మనము ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో ఎలాంటి స్ప్రే చేయాలి అనేది అయితే పూర్తి సమాచారం మనం అయితే తెలుసుకుందాం అనమాట. ఖచ్చితంగా ఈ వీడియోని మీరైతే చివరి వరకు చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, ఎందుకంటే మీరు లైక్ చేస్తేనే ఎక్కువ మందికి అయితే ఈ వీడియో అయితే రీచ్ అవుతుంది. సో ఏంటంటే ప్రస్తుతం ప్రస్తుతం ఏంటంటే వర్షాలు అనేటివి పడతా ఉన్నాయి. అన్ని ప్రాంతాల్లో మంచిగా వర్షాలు అయితే పడతా ఉన్నాయి అనమాట. ఇన్ని రోజులు ఎండలు కొట్టిన తర్వాత మళ్ళీ వర్షాలు అయితే పడతా ఉన్నాయి. సో వర్షాలు పడితే మనకి ఏంటంటే ఇంకా మంచిగా ఫ్లవరింగ్ అయితే వస్తూ ఉంది. మీరు చూడండి, కొన వరకు కూడా ఫ్లవరింగ్ అనేది మంచిగా వస్తూ ఉంది, కాయలు కూడా సెట్ అవుతా ఉన్నాయి. సో ఇప్పుడు ఏంటంటే మనకు ఈ ఏదైతే మనము ఈ ఎనభై నుంచి వంద వంద ఇరవై రోజుల మధ్య కాలంలో చేయాల్సిన పని పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో అయితే మీకైతే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ వీడియోని మీరు చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. ఫస్ట్ ఏంటంటే మనకు ఫర్టిలైజర్ అయితే చాలామంది రైతులు ఇది వరకే వేసేయడం జరిగింది. అయితే ఇప్పుడు ఏంటంటే మనకు అన్ని అందరి చేన్లు మినిమం ఏంటంటే మనకు తొంభై రోజుల పైన అయితే ఉన్నాయన్నమాట. సో ఒక ముప్పై నలభై యాభై అరవై డెబ్బై కాయలు అయితే ఒక్కొక్క చెట్టుకైతే కాయడం జరిగింది. సో ఇలాంటి సందర్భాల్లో మనము అడుగు మందు వేయాలనుకుంటే ఖచ్చితంగా యూరియా వేయండి అనమాట. సో యూరియా ఎందుకు వేయాలి అనేది మీకైతే చెప్తా చూడండి. ఇప్పుడైతే ఇది మామూలుగా గ్రీనిష్గానే కనబడుతుంది, మీరు ఎక్కడ చూసినా కూడా చేనంత గ్రీనిష్ కనబడుతుంది. సో ఇది కొన్ని రోజులు అయిన తర్వాత ఏమవుతుంది అంటే ఎల్లోయిష్గా మారిపోతుంది, ఆకులు అనేటివి రెడ్గా అవుతాయి అనమాట. సో ఎందుకైతే అంటే దీనికి ఫుడ్ అవసరం అవుతుంది. ఈ టైంలో ఏంటంటే మనము ఇప్పుడు దీనికి అడుగు మంది సరాసరి ఇరవై పదిహేను ఇరవై రోజుల, సో పదిహేను ఇరవై రోజులు కాబట్టి కొద్దిగా గ్రీనిష్గా ఉంది. ఇంకా ఒక పది పదిహేను రోజులు అయితే ఇది ఏంటంటే మొత్తం ఎర్రగా మారిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కాబట్టి ఏం చేయాలంటే ఈ సాలి సాలు మధ్యలో మీరైతే యూరియా చల్లేయాలన్నమాట.
हाँ, यह भी अच्छा है।
సాలు మధ్యలో యూరియా చల్లేసుకుంటా పోవాలా. ఎకరానికి ఒక రెండు బ్యాగులు అయితే యూరియా వేయండి, ఓన్లీ ప్లెయిన్ యూరియా వేయండి సరిపోతుంది. ఒకవేళ ఇంతకుముందు మీరు పొటాష్ ఉన్నది ఏదైనా వేయలేదు అనుకుంటే అందులో మీరు ఎకరానికి ఒక ముప్పై కేజీల దాకా పొటాష్ కూడా కలుపుకుంటే కలుపుకోవచ్చు అనమాట, మీ ఆప్షన్ అది. లేదు అనుకుంటే కేవలం అంటే కేవలము రెండు బ్యాగుల యూరియా మాత్రమే వేయండి. యూరియా బ్యాగులు వేసిన తర్వాత ఏం చేయాలంటే స్ప్రే కనుక చూసుకున్నట్లయితే ఇది అనేది మొత్తము ఇది చూడండి హెవీ అంటే ముడత అంటే ఏమంటారు హార్డ్ అయిపోయింది అన్నమాట. ఈ ఈ ఆకులు అనేటివి హార్డ్ అయిపోతాయి ఈ టైంలో, హార్డ్ అయిపోతాయి. ఆ తర్వాత గ్రోత్ అనేది ఆగిపోయే అవకాశం ఉంటుంది. ఎందుకు ఆగిపోతుంది అంటే మొత్తం కాయలు సెట్ అయిపోయినాయి కాబట్టి గ్రోత్ అనేది ఆగిపోయే అవకాశం ఉంటుంది. సో ఇంకా మంచిగా చిగురు రావాలి, మంచిగా ఇంకా ఫ్లవరింగ్ రావాలి, కొద్దిగా మంచి ఇంకా దిగుబడి రావాలంటే ఖచ్చితంగా మీరు యూరియా వేసిన వెంటనే మీరైతే యూరియా వేసిన రెండు రోజుల లోపు మూడు రోజుల లోపు మీరైతే ఒక స్ప్రే అయితే తీసుకోవాలన్నమాట. ఆ స్ప్రే విషయాన్ని ఏం తీసుకోవాలంటే ఖచ్చితంగా బీమా తీసుకోండి. బీమా యొక్క రిజల్ట్ ఎట్లా ఉంటుందంటే మీకు త్రిప్స్ కంట్రోల్ అవుతాయి, ఆ తర్వాత దోమ కంట్రోల్ అవుతుంది, నల్లి కంట్రోల్ అవుతుంది, ఆ తర్వాత తెల్లదోమ పచ్చదోమ పేనుబంక ఉంటే కూడా మీకైతే కంట్రోల్ అవుతుంది అనమాట. మనం యూరియా వేసిన తర్వాత కొద్దిగా పేనుబంక అటాక్ అనేది ఎక్కువ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఈ బీమాతోని పేనుబంక పోతుంది, దోమ పోతుంది, మనకు త్రిప్స్ నల్లి పోతాయి. కాబట్టి ఆ తర్వాత ఫ్లవరింగ్ వచ్చిన ఫ్లవరింగ్ కూడా సెట్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి బీమా అనేది ఖచ్చితంగా తీసుకోవాలన్నమాట.
సో బీమాతో పాటు ఇంకేం తీసుకోవాలంటే ఇంకా ఎక్కువ ఫ్లవరింగ్ రావాలి అంటే మీరైతే ఖచ్చితంగా బీమాలో ఫ్లవర్ బూమ్ అనేది యాడ్ చేసుకోవాలి. సో ఈ ఫ్లవర్ బూము ఈ బీమా అయితే మీరైతే కొట్టుకుంటే సూపర్ రిజల్ట్ అయితే ఉంటుంది, గ్రోత్ వస్తుంది. ఆ తర్వాత ఏంటంటే ఫ్లవరింగ్ ఎక్కువ వస్తుంది, ఫ్లవరింగ్ సెట్ అవుతుంది అనమాట. సో బీమా ఫ్లవర్ బూమ్ కాంబినేషన్ అనేది చాలా బాగుంటుంది అనమాట. అయితే ఇంకొన్న ఇంకా కొందరి చేనులలో అంటే అందరికీ అంటలేను నేను, కొందరి చేనులలో అంటే వర్షాలు పడుతున్నాయి కాబట్టి కాయ అనేది కుళ్ళుతూ ఉందన్నమాట. కాయ ఇది చూడండి, కాయ అనేది సో ఇది చూడండి ఇంత ఎక్సలెంట్ కాయ అయితే ఉంది. ఇది ఇది మన సీడ్లో అయితే ఎలాంటి కాయ కుళ్ళు రాదు. మనం ఇచ్చే సీడ్లు ఏంటంటే ఆ పురుగు రాదు, కాయ కుళ్ళు కాయ కుళ్ళుడు సమస్య కూడా చాలా తక్కువ ఉంటుంది అనమాట. సో మీకు ఇది పగలగొట్టి చూస్తా చూపిస్తా చూడండి, ఎలాంటి ఇలా కాయ కుళ్ళుడు అయితే ఉండదు. సో పైన కొద్దిగా మచ్చలు ఉన్నప్పటికీ ఇలాంటి కాయకుళ్ళు ఇలా ఏమైతే ఉండదు. సో చాలా చాలా సీడ్లలో ఉంటుంది. మనము ఇచ్చే సీడ్లు మాత్రం ఎలాంటి కాయకుళ్ళుడు కానీ ఏం ఉండదు. ఎంత వైట్గా ఉందో చూడొచ్చు మీరు. సో ఏం ఉండదు అనమాట. మొత్తం ఐదు పచ్చలు అది ఉంటుంది, ఐదు ఇండ్ల ఉంటుంది ఇది. సో చూడండి ఎక్కడ కూడా మీకు మచ్చలేదు, ఏం లేదు, ఎంత వైట్గా ఉందో మీరైతే చూడొచ్చు. సో మన చేనులో మా చేనులో అయితే కాయ కుళ్ళు సమస్య లేదు, కాయ కుళ్ళు పురుగు సమస్య లేదు. కానీ ఎక్కడైతే చాలా ప్రాంతాల్లో ఇప్పుడు రకరకాల సీడ్స్ పెడతా ఉంటారు, వాటికి ఏంటంటే కాయకుళ్ళే సమస్య అనేది ఎక్కువగా ఉంటుంది. సో ఆ సందర్భం అంటే ప్లాంటోమైసిన్, ప్లాంటోమైసిన్ తీసుకోండి. ప్లాంటోమైసిన్లో మనకు స్ట్రెప్టోసైక్లిన్ అనే యాంటీబయాటిక్ ఉంటుంది కాబట్టి ప్లాంటోమైసిన్ మీరైతే తీసుకోవచ్చు. ప్లాంటోమైసిన్ లేదంటే స్ట్రెప్టోసైక్లిన్, ఈ రెండిట్లో ఏది దొరికితే అదైతే తీసుకోండి. దాంతోపాటు మీరు బ్లూ కాఫర్ అన్న తీసుకోవచ్చు, లేదంటే రోకో అనే ఫంగిసైడ్ అని తీసుకోవచ్చు. చాలా సందర్భాల్లో చాలా రైతులు అనుకుంటా ఉంటారు బ్లూ బ్లూ కాఫర్ కొడితే ఫ్లవర్ డ్రాప్ అవుతుంది అనే ఒక ఉద్దేశం ఉంటుంది కాబట్టి వాళ్ళు రోకో తీసుకోండి, లేదంటే ఆంట్రాకాల్ అన్న వేరే వేరేది ఏదైనా ఒక ఫంగిసైడ్ తీసుకోండి. ఫంగిసైడ్తో పాటు మీరు ఈ స్ట్రెప్టోసైక్లిన్ అనేది అయితే తీసుకోవాలన్నమాట. స్ట్రెప్టోసైక్లిన్ ఖచ్చితంగా తీసుకోండి, ఏంటంటే ఆ కాయ కుళ్ళే సమస్య అనేది మీకు కొద్ది వరకు ఉపశమనం అయితే ఉంటుంది అనమాట. సో ఇలా అయితే స్ప్రే చేసుకోవాలి. ఏమేమి తీసుకోవాలని కనుక ఇంకోసారి చూసి చూసుకున్నట్లయితే మనము బీమా, ఫ్లవర్ బూము, ఆ తర్వాత స్ట్రెప్టోసైక్లిన్, ఒక ఫంగిసైడ్. ఫంగిసైడ్లో రోకో తీసుకోవచ్చు, ఆంత్రకాలు తీసుకోవచ్చు, ఏదైనా ఒక ఫంగిసైడ్ తీసుకోండి. సో ఇట్లా నాలుగు కాంబినేషన్ చేసి కొడితే మీకు ఎక్సలెంట్ మళ్ళీ మంచిగా హైట్ పెరుగుతుంది, ఆ తర్వాత ఫ్లవరింగ్ వస్తుంది, ఫ్లవరింగ్ సెట్ అవుతుంది, ఇంకా కొద్దిగా మీకు దిగుబడి రావడానికి ఆస్కారం అయితే ఉంటుంది. కానీ యూరియా మాత్రం ఖచ్చితంగా వేసుకోండి. యూరియా వేస్తే మీకు ఈ గ్రీనిష్నెస్ అనేది అలాగానే ఉంటుంది, ఆ తర్వాత ఎల్లోగా మారకుండా ఉంటుంది, దిగుబడి మంచిగా పెరిగే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా యూరియా వేసి ఈ స్ప్రే అయితే తీసుకోండి, మీకు ఖచ్చితంగా మంచి రిజల్ట్స్ రావడానికి ఆస్కారం అయితే ఉంటుంది. సో ఈ వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. ఆ తర్వాత ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా కింద నాకు కామెంట్ చేస్తే మీకైతే దానికి రిప్లై అయితే ప్రతి కామెంట్కు మనమైతే రిప్లై ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. కాబట్టి ఖచ్చితంగా కామెంట్ చేయండి. Thank you.